దుగ్గిరాల వ్యవసాయ మార్కెట్ కమిటీ నందు పసుపు దువ్వ వేలం మంగళవారం నిర్వహించారు. ఏడాది పాటు పసుపు గ్రేడింగ్ చేయగా మిగిలిన దువ్వను నిర్వహించే క్రమంలో సమావేశ మందిరంలో యార్డ్ చైర్మన్ ఉన్నం ఝాన్సీరాణి, కార్యదర్శి జేవి సుబ్బారావు సమక్షంలో వేలం జరిపారు. గ్రామానికి చెందిన వి సురేష్, వి అమర్, కోనంకి శంకర్లు వేలంలో అత్యధిక ధరకు పాడడంతో వేలంలో కాయ దువ్వను దక్కించుకున్నారు. మొత్తం వేలంలో 12 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యార్డ్ సూపర్వైజర్ శేషుబాబు, వ్యాపారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వ్యవసాయ మార్కెట్ యార్డ్ దుగ్గిరాల నందు పసుపు దువ్వతో పాటుగా ఎవరికీ చెందని ఒక 84 బస్తాలు ఆక్షన్ పెట్టడం జరిగింది. వాటిల్లో దువ్వ వచ్చేసి 48,000 రూపాయలకు పోయింది. దువ్వ మొత్తం క్లీన్ చేసుకొని తీసుకెళ్ళాలి. అలాగే బస్తాల్లో పసుపు బస్తాలకు వచ్చేసరికి అత్యల్పంగా 6,500 నుంచి అత్యధికంగా 11,800 వరకు అమ్ముడు పోయింది. కాయ 11,800 పడింది. కొమ్ము వచ్చి 6,500 పడింది. ఇది మంచి రేటు కిందే మనం భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది 10 సంవత్సరాలు పైబడి సరుకు కాబట్టి మంచి ఇదే ధరకు వెళ్ళిందని మేము అభిప్రాయపడుతున్నాం. మొన్న గవర్నమెంట్ కట్టడమే, పీడీ అకౌంట్ కట్టడమే. మొత్తం వాళ్ళు అడిగిన ప్రకారంగా అది బాగు చేసి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మొత్తం వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ మొత్తం మార్కెట్ కమిటీ నిధులకు జమ చేస్తాం. 1,01,000 పోయింది. లాస్ట్ ఇయర్కి ఇయర్కి తేడా ఏంటంటే లాస్ట్ ఇయర్ 2 సంవత్సరాలు కలిపి ఉంది. అది 2 సంవత్సరాలు కలిపి క్వాంటిటీ పెంచు ఉంది. రెండోది అప్పుడు అంత పాడవలేదు. ఈసారి అత్యధిక వర్షాల వల్ల సరుకు పాడయ్యి అంత క్వాలిటీ లేదని చెప్పేసి నాసిరకంగా ఉందని వాళ్ళు అభిప్రాయపడ్డారు. దానివల్ల రేటు ముందుకు వెళ్ళలేదు. ఈసారి నుంచి అయినా సరే మనం షెడ్లో దాచిపెట్టి నెక్స్ట్ ఆక్షన్ కి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
అండి. ఈరోజు మన దుగ్గిరాల మార్కెట్ యార్డ్ లో మన పసుపు దువ్వని కొమ్ములు కూడా ఎప్పటి నుంచో నిల్వ ఉన్న వాటిని కూడా తీసుకొని ఆక్షన్ పెట్టడం జరిగింది. వాటి రైతులందరూ పాల్గొన్నారు, వారి పాటలు పాల్గొన్నారు. పసుపు దువ్వ 41,000కి 48,000కి పాడారు. అలాగే కొమ్ములు కూడా బట్టి వాళ్ళు పాడుకున్నారు. కనిష్టంగా 6,500 అండి, గరిష్టంగా 11,800.